డ్యూటీకి అయితే స్టార్ట్ అయిపోయినా. ఇక ఫ్యూల్ వేయించుకోవాలి, మిడిల్లో ఆడ హెచ్పి పెట్రోల్ పంపులు వేయాలి. అండ్ రాత్రి రీల్స్ చూస్తుంటే ఈ నాన్ వెజ్ గాడు ఈ డబ్బా వాడు మంచి ఇన్స్పిరేషన్ లెక్కుండే అందరికి. అంటే ఇది మన బెట్టింగ్ యాప్లు ఇవన్నీ వాడు మన తెలంగాణలో లేకుండా చేసిండు. అట్లాంటిది వాడు ఇవాళ ఒక మతం గురించి మాట్లాడి ఇరిటేషన్ తెప్పిస్తుండు చెత్త నా కొడుకు. వాడు ఇంకెట్లా అంటే బత్తాయి గాళ్ళు, ఆ బత్తాయి కాషా కాషాయపు రంగు గాళ్ళు అని మాట్లాడుతుండు. వేస్ట్. ఇక అన్ని అన్ని బూతులు వస్తున్నాయి యాక్చువల్గా. ఆడంటే ఒక మంచి ఇన్స్ మంచి ఒక అది ఉండే మంచి ఒపీనియన్ వాని మీద. అట్లాంటిది చెత్త నా కొడుకు వాడు మాట్లాడే మాటలు చూస్తుంటే నా కొడుకు, అరే ఏ మతంలో ఎవరు తప్పు చేస్తలేడురా, అట్లానే మతం అంటావా నువ్వు? అది ఎట్లా అంటావురా భయ్, నువ్వు వేస్ట్ కానివిరా నువ్వు. నువ్వు ఒకసారి ఏదో గుళ్ళకి పోయి ఆడ లింగాన్ని చెప్పులతో మొక్కి తర్వాత అది ఇష్యూ అయితే అది లింగం కాదు అని నువ్వు ఎట్లా అబద్ధాలు ఆడినావురా చెత్త నా కొడుకు. నిన్ను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారా నేను. వేస్ట్ నా కొడుకురా నువ్వు నిజంగా. నువ్వు ఎట్లా అంటే దరిద్రం దేశంలో పుట్టినా వేస్ట్గా నువ్వు దరిద్రం దేశంలో పుట్టలేరా. ప్రపంచానికి గురువు భారతదేశం. చెత్త నా కొడుక, నువ్వు భారతదేశంలో పుట్టే ఇంత ఎదిగినావురా వేస్ట్ ఫెలో. అమ్మ నా బూతులు వస్తున్నాయి. ఆఖరికి ఉప్పల్ బాలు కూడా తిడుతుండు కదరా నిన్ను. ఉప్పల్ బాలుకు నువ్వు ఫోన్ ఇప్పించినావు కదా, నీ మీద ఎంత మంచి ఒపీనియన్ ఉండే ఆయనకి. అట్లా అంటే ఆయన కూడా తిట్టవటే నిన్ను. అరే ఆఖరికి నిన్ను యూట్యూబ్లో ఇట్లా ఓపెన్ చేసి చూడటం కూడా మానేసిండ్రా. అది కూడా దరిద్రానికి రాత్రి ఇన్స్టాగ్రామ్ ఇట్లా స్క్రోల్ చేస్తుంటే వచ్చింది. చెత్త నా కొడుకు, అసలు నీతో మాట్లా మాట్లాడాలని ఇరిటేషన్ ఉందిరా నీ గురించి మాట్లాడాలంటేనే. అట్లా ఇలా ఓపెన్ కూడా చేయడం మానేసిన నీ గురించి నేను. అంటే ఒక మైండ్లో ఒక ఒక లెవెల్ ఉండే నువ్వు, అంటే సోలోగా వచ్చినావు, సబ్స్క్రైబర్లను ఏం మోసం చేయలేదు, అంటే నువ్వు కష్టపడి వచ్చినావు అని. కానీ నువ్వు ఇట్లా మతాల మధ్యలో చిచ్చులు పెట్టుడు ఎంతవరకు కరెక్ట్ రా? అంటే ఇప్పుడు నువ్వు ఆరెంజ్ బత్తాయి గాళ్ళు అనుడు అంటే కాషాయం కప్పుకుంటుండల్లా బత్తాయి గాడా? మరి నువ్వేం కప్పుకుంటున్నావురా నువ్వు? నేను ఏదో క్రిస్టియన్ స్కూల్లో చదివినా, నేను బైబిల్ చదివినా, నాకు అదంటే ఇష్టం అని కొన్ని వీడియోలలో చెప్పినావు కదరా, మరి నిన్నేమనాలిరా? అరే గుండుగా చెప్పురా చెత్త, నాకు బూతులు వస్తున్నాయిరా. ఇక నేను కూడా నీ లెక్క ట్వంటీ ట్వంటీ సిక్స్ లా బూతులు మాట్లాడొద్దని డిసైడ్ అయినా. నేను బూతులు మాట్లాడింది అనుకో నీకంటే ఎక్కువ వస్తాయి. నీ ఎట్లా అంటే ఇంకా ఎట్లా చెవులకే రక్తం వెళ్ళాలి నా కొడుక.
అట్లా నీకేమన్నా ఉంటే శివాజీ గారు అన్నదాని గురించి మాట్లాడు, అనసూయ అన్నదాని గురించి మాట్లాడు. అది కాకుండా నువ్వు మిగతా అంతా ఆరెంజ్ గాళ్ళు బత్తాయి గాళ్ళు చెత్త నా కొడుకు. అరే నీ బూతులు వస్తున్నాయి రా, నిజంగా నీ గురించి మాట్లాడాలంటే బూతులు వస్తున్నాయి. సో ఎందుకంటే నువ్వు నువ్వు అంటావు కదా కుక్క పియ్య ఈ పియ్య ఆ పియ్య అని, ఆ షిట్ దేనికన్నా యూజ్ అవుతుంది వచ్చు కానీ ఆఖరికి పొలాలకు అంటే పంటలు వేస్తే దానికి దీనికి యూజ్ అవుతుంది కానీ నువ్వు అట్లా కూడా యూజ్ కావురా నువ్వు. ఈ లెక్క ప్రకారం దానికి కూడా యూజ్ లెస్ నువ్వు. వాటి ఎరువన్నా దేనికన్నా ఎరువు లెక్క పనిచేస్తుంది వాటి పెండ. నువ్వు అంతకంటే అధ్వానం రా నువ్వు, చెత్తనా కొడుక. నువ్వు ఇంకా ఇంకా కంట్రీలలో తిరిగి ఇది హిందూ దేశమే, ఈడ హిందూ టెంపుల్ ఉన్నాయి, ఆడ హిందూ టెంపుల్ ఉన్నాయని చెప్తావు కదరా వేస్ట్ ఫెలో. కళ్ళేమన్నా మింగినాయా? Sorry sorry twenty twenty six లో బూతులు మాట్లాడొద్దు. నా అరే నీ అబ్బో రారా నువ్వు, నీకు దమ్ము ఉంటే ఏమన్నా అంటే మీ ఇష్టం ఉన్నట్టు కామెంట్లు పెట్టుకోండి, నేను ట్వంటీ ఫోర్ అవర్స్ వీడియోలు చేస్తూనే ఉంటా చేస్తూనే ఉంటా చేస్తూనే ఉంటా. నీ ట్రిక్ తెలుసురా నాకు. నువ్వు ఇప్పటి నుంచి కాదు, నిన్ను ఫాలో అవుతున్నప్పటి నుంచే నాకు అర్థమైంది. నీ వ్యూస్ ఎప్పుడైతే పడిపోతాయో అప్పుడు నువ్వు ఏదో ఒకటి గెలుకుతావు, ఏదో ఒకటి గెలికి. నేను మొన్ననే రీసెంట్ గా అనుకున్నా, రాక ఏదో అడవిలో పోయినావు, ఇది పుట్టగొడుగులు అన్ని చూపెట్టినావు, ఆ వీడియో ఏందో ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, వీడియో చూసిన ఆ వీడియో చూసినప్పుడు అనుకున్నా అబ్బా వీడికి ఏంది వ్యూస్ అన్ని పడిపోతున్నాయి, వీడు ఇంకా ఎట్లాంటి జిమ్మిక్కు చేస్తలేడు అనుకున్నా. చలో పెట్టుకున్నావు పెంట, నువ్వు నెక్స్ట్ లెవెల్ రా, నీ ఐడియాస్ అనేది నెక్స్ట్ లెవెల్. బట్ నువ్వు ఏమన్నా సావురా భయ్, నీ వ్యూస్ కోసం నువ్వు వేరే లెక్కలు సావు కానీ ఒక మతాన్ని బత్తాయి గాళ్ళు గిత్తాయి గాళ్ళు అంటే ఏంద్రా చెత్త నా కొడుక. నీ వ్యూస్ కోసం అడ్డా గుడిగా ఉందన్న, మాకు అనవసరం, మాకు అనవసరం అది. కానీ మా మతం జోలికి వస్తే బిడ్డ నిన్ను ఏ దేశంలో ఉన్నా మడత పెడతాం, ఏ దేశంలో ఉన్నా మడత పెడతాం. నాకు నేను రాలేకపోవచ్చు, నాలాంటి ఎవడో ఒకడు ఉంటాడు, క్రాక్ నా కొడుకు ఎవడో ఒకడు ఉంటాడు. ఆ క్రాక్ నా కొడుక్కి పురుగు తిరిగినాడు నీకు నీ బతుకు కుక్కలు చింపిని ఇస్తారాక అవుతుంది. బీపీ ప్రెస్టేషన్. రాత్రి ఆ వీడియోస్, నీ ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చూస్తుంటే సైక్ అయిపోతుంది. కానీ దగ్గర ఉంటే నా కొడుకని చెంపలు చెంపలు చల్ చల్ చల్లు మనరా నీ పక్కా రారా, నీకు దమ్ముంటే రా, ఇండియాకి రా, హైదరాబాద్ కూడా కాదు, నువ్వు ఇండియాకి రా. నువ్వు ఏడున్నా బత్తాయి చూసి తిండినట్టు వినకుంటే చూడు నా కొడుక, ఇట్లా మసాజ్లు చేయించుకుంటావు కదా, ఆ ఒత్తిడి కాదు ఈ ఒత్తిడి చూస్తావు బిడ్డ. గుద్దుతే నా కొడుక ఇట్లా పచ్చడి పచ్చడి లెక్క కావాలి నువ్వు. ఇట్లా రోడ్ రోడర్ కింద ఏదన్నా ఫ్రూట్ వేస్తే అవుతావు చూడు, అట్లా అవుతావు నువ్వు. ఇండియాకి రా, నీ రారా గుండుగా నువ్వు రా, నువ్వు ఇండియాకి రా. ఎన్నో ఉండి బిల్డప్ ఇచ్చుకుంటా మాట్లాడు బత్తాయి అనమాట. నువ్వు గర్ల్స్ కి సపోర్ట్ చేయాలి, లేడీస్ కి సపోర్ట్ చేయాలంటే చెయ్యి, ఈడెవరు చేయకుంటున్నారా? ఏ ఇప్పుడు నీ ఐదు ఐదేళ్ళు ఒక తీరుగు ఉన్నాయా? ఉన్నాయిరా. ఒక్కొక్కడు ఒక్కొక్క తీరుగు ఉంటారా, దానికి మతాన్ని అంటావా నువ్వు? ఎవడి ఇష్టం ఉన్నట్టు ఆడు ఉంటుండు ఇండియాలో. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మన రాజ్యాంగాన్ని బట్టి స్వేచ్ఛ ఉన్నది రా భయ్, ఎవని ఇష్టం వచ్చినట్టు ఆడు ఉంటుండు. తప్పు చేసినాడు దొరికితే ఎన్కౌంటర్ చేసేయాలి. మాకు కూడా ఉన్నది అట్లా, మాకు కూడా ఉన్నదిరా అట్లా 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 ఉండాలి రూల్స్ అనేది. తప్పు చేస్తే నా కొడుకుని రోడ్డు మీద తీసుకొచ్చి కాల్చి మింగాలని ఉన్నది. కానీ సరే, రాజకీయ నాయకులు అందరూ ఒక తీరుగానే ఉన్నారా? బత్తాయి గాళ్ళు బత్తాయి గాళ్ళు కాషాయం దేశాన్ని ఆగం చేస్తుందని మాట్లాడుతున్నావు చెత్త నా కొడుక. కాంగ్రెస్ ఉన్న అన్ని రోజులు ఏం బీకినావురా? డెబ్బై ఏళ్ళు ఏం బీకిళ్ళు చూపెట్టి ఏం బీకి చూపెట్టిర్రురా? ఏం బీకి చూపెట్టిర్రు మీరంతా? ఆ ఏమన్నా అంటే నా డాలరు పెరిగింది నాకు యూజే కానీ ఇండియాకి లాస్. మరి ఒకప్పుడు మరి స్టార్టింగ్ లా రూపాయి ఇస్తే వాడు డెబ్బై అరవై డాలర్లు ఇచ్చేదంట. మరి అప్పటి నుంచి ఉన్నది కదరా కాంగ్రెస్, అప్పుడేం బీకిరు? నువ్వేమన్నంటే ఏదో ఒకటి నీ వ్యూస్ పెరగనీకి జనాలని ఎర్రి హుక్కుల్ని చేసి నాశనం చేసుడే నీ పాయింట్ కదరా చెత్తనా కొడుక. అరే అసలు ప్రెస్టేషన్ నువ్వు దగ్గర ఉండుంటే సీరియస్ గా నిన్ను ఎట్లా అంటే నెక్స్ట్ లెవెల్ ట్రీట్మెంట్ ఉంటారా నీకు, విఐపి ట్రీట్మెంట్ అది నెక్స్ట్ లెవెల్ ఎవరికి ఉండదు. ఆఖరికి మన రాష్ట్రపతికి పిఎంకి కూడా ఉండదు అట్లా, అట్లాంటి ట్రీట్మెంట్ ఉంటది. నువ్వు ఇండియాకి రా, బాగుంటది. మళ్ళా మనాలి ట్రిప్ వేద్దాం మనం కూడా. ఆ ఇన్ని రోజులు అటు అటు తిరిగినావు ఆడ ఐస్ గడ్డలలో తిప్పుదాం దా, నిన్ను రా, నువ్వు రా ఇడికి రా. కారు ఉన్నది రా, టెన్షన్ పడకు, నువ్వు ఏడి పోయినా కారు ఉన్నది, కార్లు వేసుకొని మరీ తిప్పుకుంటే ట్రీట్మెంట్ ఇస్తాం, don't worry బిడ్డ. నువ్వు మర్యాదగా మాట్లాడరా భయ్, నీకు ఆడోళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని ఇయ్యు, ఎవడిస్తలేడురా? మా ఇంట్లో లేరా ఆడోళ్ళు? ఎవరి ఇంట్లోనైనా ఉన్నారు. ఆ రేపులు జరిగినాయి, ఈడ జరిగినాయి, ఆడ జరిగినాయి. ఆడ కూడా క్రైమ్ రేట్ ఎంత ఉందో చూడు, ఈడ ఆడ క్యాలిక్యులేట్ చేసుకో. సో సిచ్యువేషన్స్ ఆడ రూల్స్ అనేది రాజకీయ నాయకులు అనేది కొద్దిగా బెటర్ ఉందేమో, సో దానివల్ల తగ్గిందేమో. అప్పటికి ఇప్పటికి చూడు, టూ థౌజండ్ ఫోర్టీన్కి ఇప్పటికి చూడు క్రైమ్ రేట్ ఎట్లుందో, ఇవి తెలుస్తలేవా? బత్తాయి కానీ నువ్వు పెద్ద బత్తాయిరా, నువ్వు పెద్ద బత్తాయి కానీ నువ్వు నువ్వు వేస్ట్ ఫెలో నువ్వు. ఇంకా ఆ ఈడ బ్రెజిల్ అమ్మాయి వేస్తే రేపు చేసిర్రు, ఈ అమ్మాయి వేస్తే. అరే ఇప్పుడు మన ఇప్పుడు మనోళ్ళు వేరే కంట్రీకి పోతే ఫేస్ చేస్తలేరా? చేస్తారా భయ్. అది తీటా హుక్కు వాళ్ళు ఉంటారు, ఎవడో ఒకడు ఉంటాడు, దానికి ఎవడు ఏం చేయలేడు కదరా. ఆ కొడుకుని దొరకంగానే అప్పుడే జావ మింగాలే, చంపేయాలా, ప్రాబ్లమే లేదు. కేసులు అయితే చూసుకుంటావా తర్వాత, అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు కదా. నా మీద ఇట్లా అటాక్ చేయనీకి వచ్చిండు అనుకోకుండా ఇట్లా అయిపోయింది అంటే సరిపోతుంది కదా. నువ్వు అన్ని నీ బత్తాయిగా నేషాలు నువ్వయ్యాకరా. ట్వంటీ ట్వంటీ సిక్స్లో బూతులు మాట్లాడద్దు. సో ప్రెస్టేషన్ అనేది ప్రెస్టేషన్ కాదురా, నువ్వు నా మతాన్ని అంటున్నావురా. బత్తాయి గాళ్ళు కాషాయం రంగు కప్పుకొని దేశ ఎవడాగం చేస్తున్నా, నాకు అది నచ్చుతలేదు నీ దాంట్లో. సీరియస్ గా చెప్తున్నా నా కొడుకా, నువ్వు దా ఏం కాదురా, హైదరాబాద్కి రా, హైదరాబాద్ కాదు ఇండియాకి రారా ప్లీజ్ రా. రే గుండు రా, నువ్వు రా, మంచి ట్రీట్మెంట్ దావత్ చేసుకుందాం, మంచి దావత్ చేసుకుందాం దా. లేకుంటే నన్ను అటన్న వీలు, నాకైతే పాస్పోర్ట్ లేదు, నువ్వు నాకు మరి కాంటాక్ట్ అయితే చెప్పు, పాస్పోర్ట్ వేసి మరి నేను తీసుకుంటా, పాస్పోర్ట్ వీసా వెయ్యి, నువ్వు ఏ ఏ కంట్రీలో ఉన్నావో బిడ్డ వచ్చి ఆడికైనా ట్రీట్మెంట్ తీసుకుందాం మనం, మంచిగా తీసుకుందాం, ఓకేనా? సరే మరి పిచ్చి పిచ్చి వేషాలే ఎకరా గుండు ప్లీజ్ రా. నువ్వంటే అందరికి మంచి ఒపీనియన్ ఉండేరా, అంటే సబ్స్క్రైబర్లకు ఎట్లా అంటే వీడు బెట్టింగ్ ప్రమోషన్స్ చేయడు, చిల్లర చిల్లర చేయడు అని ఒకటి ఉండేరా. అట్లాంటి ఇంప్రెషన్ ని బొడగొట్టుకున్నావు నువ్వు సీరియస్ గా. ఇళ్ళకి వచ్చి నువ్వు నాకు ఒక ఇన్స్పిరేషన్ రా, నీ వల్లనే నేను ఈ చిన్న చిన్న ఎప్పుడో కరోనాలో చేసిన వీడియోస్ నువ్వు చేస్తున్నావని, అరే నాకేం పోయింది నేను కూడా చేయొచ్చు కదా అని నేను కూడా స్టార్ట్ చేసిన సీరియస్ గా. అట్లాంటి ఇన్స్పిరేషన్ నువ్వు ఇయ్యాలా ఎంత దరిద్రంగా ఉంది తెలుసా నీ వల్ల, చెత్త నా కొడుక. అన్నిట్లలో అన్ఫాలో చేసి వాడేసిన, యూట్యూబ్లో చేసిన, ఇన్స్టాలో చేసిన, అన్నిట్లలో అయిపోయింది. ఇట్లనే ఎంతో మంది పోతూనే ఉన్నారు జస్ట్ because of నువ్వు. నువ్వు ఎప్పుడైతే ఒక మతం గురించి మాట్లాడినావో అప్పుడే నీ పతనం స్టార్ట్ అయింది. నువ్వు పర్సనల్ గా ఇది మీకు పర్సనల్ గా అటాక్ చేసుకుంటూ అవి కామన్ నీకు, వాడు నిన్నంటాడు, నీడు వాడిన వాడంటావు, అన్ని మీకు నడుస్తూనే ఉంటాయి, ఎవడు పట్టించుకోలే ఇన్ని రోజులు. ఆ నువ్వు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయలేదు, నువ్వు ఎవరిని అన్యాయం చేస్తలేవు అని ఒకటే ఒక్క కాన్సెప్ట్ తోని నీకు మం నీ మీద మంచి అభిమానం ఉండే అందరికి, కుడిపేసుకున్నావు అంతా. చలో ఎంజాయ్ తీ, ఇంకేం చేస్తావు గంతే నీకు ఉంటది. ఇక నువ్వు గంతే, ఇక నువ్వు ఎన్నన్నా నువ్వు వీడియో చేస్తూనే ఉంటావు, ఎందుకంటే అది నీ ట్రిక్, నీ ట్రిక్ అది. వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్లతో ఏం పని ఉందిరా భయ్, సబ్స్క్రైబర్లతో ఏం పని లేదు, వ్యూస్ కావాలి అంతే. అయినో అది కూడా తెలుసు, ఆ వ్యూస్ వచ్చినాయి అంటే ఆటోమేటిక్గా మనీ జనరేట్ అవుతుంది అంతే. సబ్స్క్రైబర్లు ఉంటేది లేకుంటేంది, అది నీ లాజిక్కే కదా. ఇది కూడా ఇది కూడా చెప్పుకున్నట్టున్నావు కదా.
చలోతి, కానీ పిచ్చిగా మాట్లాడకరా గుండు, ప్లీజ్ రా. గుండు వలుగుతుంది లేకుంటే చెప్తున్నా. ఆ, ఉన్న ఎకరం తీసి వాడి దింగుతాం. సారీ, బూతులు మాట్లాడినా ట్వంటీ ట్వంటీ సిక్స్లో. ఓకే గుండు, బాయ్, జాగ్రత్తగా ఉండు. నీకేమన్నా మరి డిస్కషన్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మరి నువ్వన్నీ అడిగిరా, నన్ను అడిగి తీసుకో. ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకుందాం, మంచి పార్టీ చేసుకుందాం. Okay, enjoy. లేకుంటే మా బాయ్ కాడికి పోదాం, మంచిగా రెండు ఆటలు పోదాం, దావత్ చేద్దాం దా. మంచి ఉంటుంది రా, విఐపి ట్రీట్మెంట్ ఉంటుంది రా. రే దా.